ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా.
మన విజయనగరంలోనే కాకుండా మండలాల వారీగా, గ్రామాల వారీగా మరి అన్ని మండలాల్లో కూడా ఈ హ్యూమన్ రైట్స్ వర్తిస్తుంది. మనం ఎక్కడ ఏ సమస్య వచ్చినా అలాగే కౌన్సిలింగ్, ఫ్యామిలీ కౌన్సిలింగ్ అవనివ్వండి, ఫ్యామిలీ కౌన్సిలింగ్లో కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వెంటనే హ్యూమన్ రైట్స్ తరఫునే మనం ఒక మెంబర్గా మనం వెంటనే వాళ్ళకి మనం ఫాలో అయ్యి ఆ ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి మనం సహకరించి మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటాము. ఒక హ్యూమన్ రైట్స్ తరఫునే ఏవైనా ఇక్కడ సమస్యలు పరిష్కారం కానప్పుడు స్టేట్కి ఇస్తాము. స్టేట్లో ద్వారా అక్కడ కూడా లీగల్ అడ్వైజర్స్ మొత్తం ఫాలోయింగ్ అంతా ఉంది. అలాగే నేషనల్ తరపున హెడ్ ఆఫీసు ఈ ఫౌండరు హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు కూడా ఒక యూనిట్ ప్రకారం జడ్జిల్ని లాయర్లతో అందరితో కూడా కాంట్రాక్ట్ చేసి హ్యూమన్ రైట్స్ ఫాలోయింగ్లో ఉన్నారు. దానికి విజయనగరంలో ఈ బ్రాంచ్ కొత్తగా పెట్టడం, మనం విజయనగరంలో మనం మీరు అందరూ సహకరించి మనం చేస్తే ఇది ప్రజల మానవ హక్కుల గురించే కానీ ఎవరి స్వార్థం గురించి కాదు. కాబట్టి మన మానవులకి ఎటువంటి ఇబ్బందులున్నా మనం సహకరించడానికి, మన సహాయ సహకారాలు అందించడానికి ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ హ్యూమన్ రైట్స్ తాలూకా ఉద్దేశం. అంచేత మండలాల వారీగా మీరు మండలంలో నెల్లిమర్లలోనే ఇంకా కొత్త శ్రీనివాసరావు గారు జాయిన్ అయ్యారు. అలాగే మీరు ఎస్కోట్లోని బండారు బొండా వెంకటరామమూర్తి గారు మరి జాయిన్ అయ్యారు.
బొండ.
మరి ఈ నాన్నగారికి నాకు నలభై సంవత్సరాల పైనే పరిచయం, వ్యాపారంలోని పరిచయం. కానీ ఇలాగ ఇప్పుడు ఈ కమ్యూనిటీలు కలుస్తుంటే ఎవరో ఏంటి ఎక్కడెక్కడనే తెలుస్తుంది. అలాగే మనం బొండపల్లి మండలం, అలాగే నెల్లిమర్ల మండలం, అలాగే ఈ మండలాల్లో కూడా మనం జిల్లా తరపున మీ అందరూ ఇక్కడ ఉంటే జిల్లా తరపున ఒక్కొక్క మండలంలో ఒక మండలానికి ఒక ముగ్గురిని నలుగురిని వేసి ఆ మండలంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఇప్పుడు తల్లిదండ్రులు సరిగా చూడటం లేదు, హ్యూమన్ రైట్స్ ద్వారా వెళ్ళి మీ తల్లిదండ్రులు సరిగా చూడకపోతే మీ మీద మేము చర్య తీసుకుంటామని చెప్పడానికి కూడా ఒక ఆస్కారం ఉంటుంది. నేను పారాలీగల్ వాలంటరీగా ఉన్నానంటే కోర్టులో నాలుగు సంవత్సరాలు బట్టి నేను విలేజెస్కి వెళ్ళి అవగాహన సదస్సులో తెలుపుతున్నాను. తల్లిదండ్రులు ఎవరైనా చూడకపోతే ఈ చట్టం ఎప్పుడు వచ్చిందండి? రెండు వేల ఏడులో వచ్చింది. కానీ ఈ చట్టంలో అవగాహన లేదు, తల్లిదండ్రులు చూడటం లేదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు వేల ఏడు చట్టం ప్రకారం మనం వాళ్ళకి చెప్పి ఆరు నెలలు జైలు శిక్ష, పదివేల రూపాయలు పనిష్మెంట్ ఉంది. కానీ ఇది ఎవరికి తెలియడం లేదు. మేము పల్లెటూరు వెళ్ళి మీ ఫాదరు మదర్ని సరిగా చూడకపోతే మేము కోర్టు ద్వారా మీకు మరి పైన మీకు అడ్జస్ట్మెంట్ చేస్తామని నేను ఎన్నో సచివాలయాలకు వెళ్ళడం ఈ ఐదారు సంవత్సరాలు బట్టి అన్నింటిలో కూడా అవగాహన చేస్తున్నాము. ప్రజల్లో అవేర్నెస్ కావాలి. మెయిన్ ప్రజల్లో అవేర్నెస్ కావాలి అంటే ప్రజల్లోకి మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలి అంటే ప్రజల్లో సమస్యలు మనకు అప్పుడు తెలుస్తాయి. అంచేత ఈ తాలూకా ముఖ్య ఉద్దేశం హ్యూమన్ రైట్స్ది ఉద్దేశంతో మరి వైస్ ప్రెసిడెంట్గా మా మామిడిపాక జగన్ గారిని జాయిన్ చేసాం. అలాగే మా జాయింట్ సెక్రటరీగా మరి ఏం జాయిన్ చేసాం. ఇంకా ఇది కొత్త సంస్థ, మీరు ఇంకా ఎవరెవరు చేద్దామని ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళకి కోర్టుతో సంబంధం లేదు. ఇంట్లో మనం పది మంది ఉంటాం, తండ్రికి అందరూ సమానమే. కానీ పెళ్ళానికి అప్పారావు, వెంకట్రావు, సుబ్బారావు అని పేరు పెడతారు కదా. అలాగే మనం కూడా ఒక కమ్యూనిటీలో ఉన్నామంటే ఏదో ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్ అని ఒక అనుబంధం కోసం లేకపోతే ఒక సంస్థ నడపడం కోసం పెట్టడమే కానీ ఇది అందరూ సమానమే. మీరేమైనా నేనైనా ఆయనైనా అందరూ సమానమైన సమానమైన భాగస్వాములమే. అందులోనే మరి ఈ కార్యక్రమం చేద్దాము ఆ ఒక్క ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ సమావేశంగా కార్యక్రమం చేసి మీ అందరూ వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మా వైస్ ప్రెసిడెంట్ గారు ఏర్పరచండి అని చెప్పారు. దానికి మీ అందరూ వచ్చి నాకు సహకరించినందుకు మీకు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే హ్యూమన్ రైట్స్ తాలూకా మానవ హక్కులు ఉల్లంఘించిన వాళ్ళు మానవ హక్కులకి దాని యొక్క సరి అయిన అవగాహన కల్పించడానికి మానవ హక్కుల తాలూకా ప్రొడక్షన్ ఏ రకంగా పబ్లిక్లోకి అవేర్నెస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో విజయనగరంలో ఈ హ్యూమన్ రైట్స్ ప్రారంభించడం జరిగింది. దీనికి మానవ హక్కుల గురించి ఎటువంటి మానవుడికి ఇబ్బందులు ఉన్నా దానికి మనం ఫైట్ చేసి దానికి న్యాయం కోసం ఆ మానవులకి మనం చెయ్యాలనే ఒక ఉద్దేశంతో ఈ సంకల్పంతో ఈ హ్యూమన్ రైట్స్ ప్రారంభించడం జరిగింది. దీనికి ఎటువంటి మానవుల హక్కులకి ఇబ్బంది కలిగినా మనం లీగల్గా ప్రొసీడ్ అయ్యి దీన్ని మనం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. మన హ్యూమన్ రైట్స్ తరఫునే ఒక కలెక్టర్ గారి దగ్గరికి కానీ, ఒక ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ, ఒక అఫీషియల్గా మనం పోలీస్ స్టేషన్కి కానీ వెళ్ళి మనం ఎవరికైనా మానవ హక్కులు ఉల్లంఘించినా, మానవ హక్కుల తాలూకా పరిరక్షణ సరిగా లేకపోయినా మన కమ్యూనిటీ వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మనకు దీనికి లీగల్గా మరి హెడ్ ఆఫీస్లోనే యాడ్ అడ్వకేట్స్ ఉన్నారు. మనకి ఇక్కడ సమస్య పరిష్కారం కాకపోతే ఆ పరిష్కారం మన హెడ్ ఆఫీస్కి రిఫర్ చేస్తే వాళ్ళు మనకి ఇమీడియట్లీ స్పందించి ఇక్కడ మానవులకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ మానవులకి ఉపకారం చేయడానికి ఈ హ్యూమన్ రైట్స్ తాలూకా ముఖ్య ఉద్దేశం. దీనికి మరి మీ అందరూ సహకరించి చేస్తామన్నందుకు, ముందుకు వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ హ్యూమన్ రైట్స్ అనేది మన సామాన్య మానవుడు అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైనా చేయాలంటే మనం ముందుకు వెళ్ళడానికి కొంచెం సాహసించడానికి భయం పడతాం. అదే ఒక డిపార్ట్మెంట్ తరపున, ఒక వ్యవస్థ తరపున, ఒక సమాజం తరపున, ఒక సంఘం తరపున వెళ్ళాలంటే మనకి కుతూహలం ఉంటుంది, దానికి ఒక ధైర్యం ఉంటుంది. అందుచేత ఇటువంటి హ్యూమన్ రైట్స్ సంస్థ ఉంటే ఈ హ్యూమన్ రైట్స్ సంస్థ తరపున మనం వెళ్ళినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎంఆర్ఓ గారు అవనివ్వండి, కలెక్టర్ గారు అవనివ్వండి, మన హ్యూమన్ రైట్స్ తరపున వచ్చామనగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి ఉన్న వాల్యూ, గవర్నమెంట్కి ఉన్న వాల్యూ ఎటువంటిదో మన హ్యూమన్ రైట్స్ కూడా ప్రజలకి మనం సహకరిస్తామని, ప్రజలందరికీ కూడా మనం ఏ కష్టం ఉన్నా ఆదుకుంటామని ఈ సంస్థ తాలూకా మరి ముఖ్య ఉద్దేశం. మరి మీ అందరూ జాయిన్ అవుతానన్నందుకు అయ్యప్ప.
సార్ చెప్పారు, జాయిన్ అయ్యాము. దీని ఇంపార్టెంట్ ఎంత అని ఇప్పుడు తెలిసింది. యాక్చువల్గా మనం ఆధార్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు ఉంది, ఓటర్ లిస్ట్ ఉంది అనుకుంటాం. అన్నిటికంటే పవర్ఫుల్ ఆయుధము ఈ మానవ హక్కుల కార్డు. ఎక్కడికి వెళ్ళినా ఎవడైనా నువ్వు ఎవడురా అనగానే ఈ కార్డు చూపిస్తే మనకి ఇవ్వాల్సిన గౌరవం కూడా వాళ్ళు ఇస్తారు. దీనిలో కూడా మనకి సభ్యత్వం ఉంటుంది. పోలీస్ స్టేషన్కే సార్ చెప్పారు, వెళ్ళామనుకోండి ఎవడోరా నువ్వు అని వాళ్ళ సంభాషణ అలాగే ఉంటుంది. ఈ కార్డు చూపించిన కూర్చోండి సార్ రండి అని అంటారు. దానికి అంత ఇంపార్టెంట్ పౌర హక్కులు, తెలుగులో చెప్పాలంటే పౌర హక్కుల గురించి ఇది. మనం ఎక్కడికి వెళ్ళినా దీని తాలూకా పవరు, దీని తాలూకా విశిష్టత అంత ఎక్కువగా ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఇప్పుడు సంఘంలోని ఒక వ్యక్తిత్వం కావాలి, ఒక ఇంపార్టెన్స్ కావాలి. అవి అన్నీ ఎలాగ జరుగుతాయంటే ఇలాంటి మన కార్డులు కానీ సంఘ సేవకులు చేస్తుంటే అన్నిట్లోనూ మనకు గుర్తింపు వస్తుంటుంది. ఇది చేయడం వల్ల మనం కూడా నలుగురికి ఉపయోగపడినట్టు అవుతాం. కాబట్టి మ్యాక్సిమం ఇలా అన్నట్టు అందరూ మీకు తెలిసిన వాళ్ళకి ఇవాళ ఉదయం మేము చెప్పాము, మాతో ముగ్గురు వచ్చారు జాయిన్ అవ్వడానికి. అలాగే ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి అలా చేసి ఈ మానవ హక్కులు అనేది కొద్దిగా మనం ఈ కార్డు మనం తెచ్చుకుంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి మన యూనిటీ చెప్పి ఆ హక్కు కూడా మనం ఒక గౌరవం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి దయించి మీ అందరూ మీ తాలూకా వాళ్ళకి చెప్పి ఈ సభ్యత్వాన్ని ఎక్కువగా తీసుకొని మన విజయనగరమే ఈ మానవ హక్కుల కార్డులో ఇష్యూలో ప్రథమంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ సమావేశం ఇచ్చేస్తున్నటువంటి హ్యూమన్ రైట్స్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. యాక్చువల్గా హ్యూమన్ రైట్స్ అంటే ఏంటో నాకు కూడా తెలియదు. మన అధ్యక్షులు మండవిల్లి వెంకటరాజు గారు నా మీద నమ్మకంతో నన్ను ఈ హ్యూమన్ రైట్స్లో సభ్యుడిగా జాయిన్ చేసి జాయింట్ సెక్రటరీగా నన్ను నా మీద నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చినటువంటి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అంటే ఇంతవరకు నాకైతే తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన చాలా విషయాలు చెప్పారు. అయితే నాకు ఇచ్చిన ఈ పదవికి నా నాకున్న పరిధిలో పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానని మాటిస్తున్నాను. అలాగే నా తాలూకు సలహా ఏంటంటే మరికొంతమందిని కూడా మనం జాయిన్ చేసి ఎక్కువ మంది ఉంటే మనకు కూడా పని ఈజీగా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది, ఇప్పుడు నాకు నాకేదో ప్రాబ్లం తెలుస్తుంది, అది నా వల్ల అవ్వకపోవచ్చు, నీ వల్ల అవ్వచ్చు. అలాగే ఒక గ్రూప్ గ్రూప్ క్రియేట్ చేసి అందరికీ తెలియపరిస్తే ఎవరు అందుబాటులో ఉంటే ఆ టైంకి అందరూ అక్కడికి వెళ్తారు. అది నా తాలూకు ఉద్దేశం. అలాగే రానున్న రోజుల్లో ఈ హ్యూమన్ రైట్స్ వల్ల మనమైతే సాధించగలం నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే సో అండ్ సో చెప్పినా వాళ్ళ వాల్యూ, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా వాళ్ళ వాల్యూ, ఈ కార్డు వేసుకుని వెళ్తే వాళ్ళైతే వాల్యూ ఇస్తారు. కనుక దయచేసి మీ అందరి సహాయ సహకారాలతో ఇంక మా మండవిల్లి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో మరి మరింత కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.